హాయ్ అండి. పాడి పశువులు పెంచుకునేవారు ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్లో ఈ మాయ పడకపోవడము అనేది కూడా ఒక సమస్య అయితే ఉంది. ఇది ఒకప్పుడైతే నాటు పశువులు ఉండేవి, వాటికి పెద్దగా ఇబ్బంది ఉండేది కాదు. వాటికి ఇబ్బంది ఉండకపోవడం వల్ల ఈ మాయ పడకపోవడం అని, పాల జ్వరం అని, పొదుగువాపులని ఎటువంటి సమస్యలు ఉండేవి కాదు. కానీ ఈ రోజుల్లో మనం ఎక్కువగా జెర్సీలు, హెచ్ఎఫ్లు, గ్రేడెడ్ ముర్రాలు ఇవన్నీ మేపడం వల్ల ఎక్కువగా ఇలాంటి సమస్యలు అనేవి చూస్తున్నాం. అయితే ఈ మాయ పడకపోవడం అనేది సాధారణంగా బలహీనమైనటువంటి పశువులు, కాల్షియం డెఫిషియన్సీ, కొన్ని రకాలైనటువంటి అంటే మాయ ఎందుకు పడదనే విషయాన్ని మనం చెప్పుకున్నట్లయితే కొన్ని సందర్భాల్లో ఆ పెయ్యిని తీయడం, ఇలాంటి సందర్భాల్లో ఇంకా కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఇలాంటి సందర్భాల్లోనే మాయ అనేది పడదు. అయితే మనం ఆ మాయ అనేది బయటికి పూర్తిగా వచ్చిందా లేకపోతే కొంచెం వచ్చిందా అస్సలు రాలేదా అనే దాన్ని బట్టే మనం ట్రీట్మెంట్ అనేది చేపించుకోవాలి. సాధారణంగా పశువు ఈనిన తర్వాత ఆరోగ్యమైనటువంటి పశువు అనేది 2 నుంచి 10 గంటల్లో మాయ అనేది వేస్తుంది. 12 గంటల నుంచి 24 గంటల లోపల ఖచ్చితంగా మాయ అనేది వేసేయాలి. కానీ ఈ 12 గంటల్లోనే మనం మాయ వేయలేదని చెప్పి కంగారు పడి చేలు పెట్టించేసి తీపించడం అనేది కరెక్ట్ కాదు. అలా అయితే ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువయ్యి తర్వాత ఎదలు అనేవి కట్టకుండా ఆవు అనేది పాడైపోతుంది. అలా కాకుండా 12 గంటల తర్వాత మాయ పడలేదు అనుకున్నట్లయితే ఒక ఇన్వలాన్ టానిక్ 500 ml తీసుకొని, అది పెద్ద పశువులైతే ఆఫ్ ఆఫ్ చేయాలి, అంటే ఈరోజు ఆఫ్ రేపు ఆఫ్. అలా కానట్లయితే ఒక మొదటి రోజు 300 ml, తర్వాత 200, తర్వాత 200 కట్టాలి. ఇంకా మనకి ఈజీ అయిన పద్ధతి ఏంటంటే మాయ అనేది ఇక్కడ చూపిస్తున్నటువంటిగా ఇంత దీనిగా ఏలాడినట్లయితే అప్పుడు మనం ఏం చేయాలంటే సింపుల్గా ఒక కర్ర తీసుకొని ఇలా రౌండ్గా చుట్టాలి కిందకి. అది బలవంతంగా చేయకూడదు, బలవంతంగా టైట్గా ఉంటే మాత్రం లాక్కూడదు. అలా కాకుండా ఈజీగా వచ్చినట్లయితే, ఫ్రీగా వచ్చినట్లయితే లాగితే ఏమైనా చిన్న చిన్న పట్టు లోపల ఉన్నట్లయితే ఊడిపోతుంది. అలా కాకుండా గట్టిగా బలవంతంగా చేయకూడదు. అలా చేసినట్లయితే <clears throat> గర్భాశయం అనేది బయటకు వచ్చేయడము అలా అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే సాధారణంగా ఒకప్పుడు ఏంటంటే ఇప్పటికీ కొంతమంది ఉన్నారు, పశువు ఈనిన తర్వాత మాయి పడిన తర్వాతే పాలు తీయాలనే అపోహలు చాలామందికి ఇంకా ఉన్నాయి. కొంతమంది అయితే తెలుసుకున్నారు కానీ కొంతమందికి తెలియదు. అయితే ఎందుకంటే పాలు అనేవి మాయకి సంబంధం లేదు, తీసేయాలి. పాలు అనేవి ఇంకా మాయ వేయక ముందు తీయకూడదనే అపోహలో ఉండకూడదు. ఈ తీయడం వల్ల కూడా మాయకి దానికి సంబంధం ఉంది. ఏంటంటే ఇప్పుడు ఈయనని వెంటనే దూడను తల్లి దగ్గరకు పాలు తాగించడానికి తీసుకువెళ్ళినట్లయితే, పాలు త్రాగిస్తే ఆక్సిటోసిన్ అనే హార్మోను ఉత్పత్తి అయ్యి గర్భకోశ కదలికలు కారణమయ్యి త్వరగా మాయ పడిపోతుంది. ఈ సైంటిఫిక్ రీజన్ ఉండడం వల్లే ఇప్పుడు ఏం చెప్తున్నామంటే, సాధారణంగా పశువు ఈనిన తర్వాత ఈనిన అరగంట లోపే జున్ను పాలు పెట్టండి. జున్ను పాలు పెట్టినట్లయితే అటు దూడకి ఉపయోగమే. ఆ జున్ను పాలు తాగడం వల్ల జున్ను పాల్లో ఉన్నటువంటి ఇమ్యూనోగ్లోబిన్స్ అన్నీ కూడా దూడకు వెళ్తాయి. అదే సేమ్ టైము ఈ ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ అయ్యి ఈ యొక్క గర్భకోశ కదలికలకు కారణమయ్యి మాయ కూడా పడిపోతుంది, సమస్య లేదు. ఆ మాయ ఒకవేళ పడినట్లయితే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ఆవు అనేది మేత మేయదు. తర్వాత ఏం చేస్తుంది, ఆ లోపల కుళ్ళిపోయి ఉండిపోయినట్లయితే లోపల మాయి ఏమవుతుందంటే వెంటనే ఆ తర్వాత తర్వాత ఈతలకి ఇబ్బంది అవుతుంది. పయోమెట్రా, ఎండోమెట్రైటిస్ రకరకాలైనటువంటి వ్యాధులకి కారణమవుతుంది. అలా కాకుండా వెంటనే పాలు తాగించడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. అంతేకాకుండా అది కాకుండా పెరటి వైద్యం చేయించుకోవాలి, మాకు అందుబాటులో ఏమీ లేవు అంటే ఈ ఇన్వలాన్ టానిక్ అవి ఇవి అంటే తమలపాకులు ఒక 10, ఇంగువ ఒక 3 గ్రాములు కలిపి ఈ తొక్కి అంటే బాగా నూరి తినిపించవచ్చు. లేదంటే నెక్స్ట్ చిమిడి ముద్ద అంటారు చూడండి, చిమిడి ముద్ద కూడా పెట్టచ్చు. నెక్స్ట్ బెండకాయలు కూడా తినిపించవచ్చు. ఇవి పెరట్లో ఉన్నటువంటి అప్పటికప్పుడు వైద్యము. ఈ వైద్యము కొన్నిసార్లు పనిచేస్తుంది, కొన్నిసార్లు పనిచేయదు. అలా పనిచేయనటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇన్వాలాన్ని పట్టించాలి. ఇంకోటి ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు ఆ మాయని పీకీయడము లాగీయడము అనేది చేయకూడదు. వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే చెయ్యాలి. దానికి ఇంకా పడలేదని అంటే దానికి తగ్గ ట్రీట్మెంట్ డాక్టర్ గారి దగ్గర, వెటనరీ డాక్టర్ దగ్గర చేపించుకోవాలి తప్ప ఎవరు పడితే వాళ్ళు ఆ పీకేసి లేకపోతే ఆ మధ్యలో లాగేయడం వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని.